జై శ్రీమారాయణ శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షరపరబ్రహ్మయోగము ఐదవ శ్లోకము అంతకాళే మామే స్మరన్ముక్ कलेबरं यः प्रयाति स मद्भावम् याति नास्ति अत्र संशयः ॐ గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున మరణ సమయములో నన్నే స్మరిస్తూ శరీరాన్ని విడిచినటువంటి వాడు నా స్వరూపాన్నే పొందుతాడు అందులో సంశయమే లేదు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తననే ఆశ్రయించి తన నుండి ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారు కూడా ఈ అంతిమ స్మృతి అన్న విషయాన్ని తెలుసుకోవాలని తననే ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారు కూడా ఈ అంత్యకాల స్మృతిని గురించి తెలుసుకోవాలని తననే ఆశ్రయించి తననే కోరుకునేటటువంటి వారు కూడా మరణ సమయములో ఇటువంటి ధ్యానమును గురించిన విషయము తెలుసుకోవాలని స్పష్టపరుస్తూ ఉన్నాడు పరమాత్మ ఇప్పటి వరకు తనను ఆశ్రయించి తన నుండి ఫలములను కోరుకునేటటువంటి వారు పోయిన ఐశ్వర్యాన్ని క్రొత్త ఐశ్వర్యాన్ని కోరుకునేటటువంటి వారిని ఒక్కరిగా చేసి ఐశ్వర్యార్థులని ఆత్మసాక్షాత్కారమును కోరుకునేటటువంటి వారిని కైవల్యార్థులని తననే కోరుకునేటటువంటి వారిని జ్ఞానులు అని మూడు వర్గాలుగా చేసి ఈ మూడు వర్గముల వారు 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 కోరుకునేటటువంటి ఫలముల మీద స్పష్టమైన అవగాహన వారికి ఉండటం కోసం వారు వారు కోరుకునేటటువంటి ఫలములను ఇంకా సంస్కరించుకునే విధమైన కోరిక తీవ్రతరం వారు చేసుకోవటం కోసం వారు తెలుసుకోవలసినటువంటి విషయాలను ఇప్పటి వరకు స్పష్టపరిచాడు అందులో భాగంగా ఐశ్వర్యార్థులు తెలుసుకోవలసినటువంటివి అధిభూతము అధిదైవము అధియజ్ఞము అంత్యకాల స్మృతి ఇక కైవల్యార్థులు తెలుసుకోవలసినటువంటివి తద్బ్రహ్మ అధ్యాత్మం అఖిలం కర్మ అధియజ్ఞం అంతిమస్మృతి ఇక భగవానుడినే కోరుకునేటటువంటి జ్ఞానులు తెలుసుకోవలసినటువంటివి అధియజ్ఞము అంతిమ స్మృతి అంటూ స్పష్టముగా ఎవరెవరు ఏమేమి తెలుసుకోవాలో వాటిని గురించి విశదపరుస్తూ ఉన్నాడు పరమాత్మ ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడిని మాత్రమే కోరుకునే అధ్యవసాయాన్ని పెంచుకుంటూ భగవానుడు చెప్పినటువంటి విషయముల మీద అవగాహనను పెంచుకునే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం అంతకాలే చ మామేవ స్మరన్ముక్ కలేబరం యయాతి సమద్భావం నాస్తి అత్ర సంశయ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ